ఇంకా కొంతకాలం బ్రతికి ఉంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి జీవితమే గడిపి ఉండేవారు. ఆ రకంగా అనారోగ్య పాలై మనకు దూరం కావడం అనేటటువంటి జరిగింది. అయితే ఆయన అనుసరించినటువంటి విధానాలు, ఆయన కొనసాగించినటువంటి రాజకీయ విధానాన్ని, అది ప్రజల విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటాన్ని నడుపుతున్నటువంటి సిపిఎం పార్టీ రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మళ్ళీ మనం ఈ వర్ధంతి సందర్భంగా మన వేముల మహేందర్ని ఆదర్శంగా తీసుకోవడం కోసమే ఈ సభ నిర్వహించుకుంటున్నాం. ఆయన విద్యార్థి దశలో ఉన్నప్పుడే ఒక ఎస్ఎఫ్ఐ విద్యార్థిగా ఈ దేశంలో ఉండేటటువంటి సమాజంలో కొనసాగుతున్న ఆర్థిక అసమానతలు, ఇతర అనేక రకాల ప్రజా సమస్యల మీద విద్యతో పాటు వీటిని కూడా అర్థం చేసుకునేటటువంటి విద్యార్థి రంగంలో పనిచేశాడు. అనేక రంగాల్లో ప్రజా సంఘాల్లో కూడా పనిచేశాడు. వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పనిచేసి గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు తగినటువంటి కూలీ రావడం లేదు, ఆ వచ్చినటువంటి కూలీతో ఆ కుటుంబాలు బ్రతకడం సాధ్యం కావడం లేదు, అందుకే కూలీ పోరాటాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తే పెద్ద ఎత్తున ఉద్యమాలను నిర్వహించి కూలీ పోరాటాలని నిర్వహించినటువంటి నాయకుడు. అలాగే కార్మిక రంగంలో కూడా పనిచేశాడు. కార్మికులకు కనీస వేతనాలు కావాలని, కార్మికులకు హక్కులు ఉండాలని, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ కుటుంబాల్ని పోషించడానికి కావలసినటువంటి పద్ధతుల్లో వేతనాలు ఉండాలని చెప్పి కార్మికుల తరఫున కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి నాయకుడు. అట్లాగే కేవీపీఎస్ ఏర్పడినటువంటి ప్రారంభంలో ఈ దేశంలో కుల వ్యవస్థ ఉందని, ఈ దేశంలో కుల అసమానతలు కొనసాగుతున్నాయి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని కులాల్లో ఈ కుల అసమానతల పేరుతో ప్రజల్ని అనైక్యంగా చేసి దోపిడి వర్గాలు తమ రాజకీయ ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఉపయోగపరచు పెట్టుకుంటున్నారు ఈ కుల వ్యవస్థను. అందుకనే ఈ కుల వ్యవస్థ ఉండకూడదనేటటువంటి పద్ధతుల్లో కేవీపీఎస్ ఆధ్వర్యంలో సామాజిక న్యాయ పోరాటాలు కూడా నిర్వహించాడు. అట్లాగే మీ అందరి సహకారంతోన మీరందరూ కూడా ఆదరించి ఓట్లేసినటువంటి క్రమంలో ఎంపీటీసీగా, మండల వైస్ ప్రెసిడెంట్గా, ప్రజాప్రతినిధిగా కూడా పనిచేసి ప్రజల కోసం ప్రజాప్రతినిధి ఎట్లా పనిచేస్తాడో, ఏ రకంగా పనిచేయగలుగుతాడో నిరూపించేటట్టుగా తన జీవితంలో పనిచేసినటువంటి నాయకుడు. అందుకే అలాంటి జీవితం చివరి వరకు, చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసమే జీవించేటటువంటి నాయకుల గురించి మాత్రమే మనం ఈ రకంగా వర్ధంతి సభలు జరుపుకొని ప్రజలకు మళ్ళీ ఇలాంటి జీవితం కొనసాగించాలని చెప్పి మనం భావిస్తూ ఈ సభలు జరుపుకుంటున్నాం. వేముల మహేందర్ కొనసాగిస్తున్నటువంటి రాజకీయాలు ఏంటి? ఈ దేశంలో ఉండేటటువంటి పేద ప్రజానీకానికి శ్రామిక వర్గాలని దోపిడీ చేస్తున్నటువంటి పాలకులే వివిధ రాజకీయ పార్టీల పేరుతో కొనసాగిస్తున్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ చూసినా, ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అయినా, గతంలో కొనసాగినటువంటి టీఆర్ఎస్ అయినా, ఏ పార్టీ అయినా సరే పాలక వర్గాలుగా ఉండేటటువంటి ఈ పార్టీలు ధనిక వర్గాల కోసం, భూస్వాముల కోసం, కార్పొరేట్ సంస్థల కోసం, పెట్టుబడిదారుల కోసం, దోపిడీ వర్గాల ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటి పార్టీలు. అలాంటి పార్టీల వల్ల ఈ దేశంలో ఉండేటటువంటి ఆర్థిక అసమానతలు అనేటటువంటివి తొలగించబడదు. కొద్దిమంది ధనవంతులు ఎప్పటికీ ఉంటారు, ఎక్కువ మంది పేదవాళ్ళుగా ఉండేటటువంటి సమాజమే కొనసాగిస్తాయి ఈ పార్టీలు. అందుకే ఆ రకమైనటువంటి వ్యవస్థ ఉండకూడదు, అందరికీ సమానమైనటువంటి అసమానతలు లేని సమాజం కావాలని, పేద ధనిక అనేటటువంటి వ్యత్యాసం లేని సమాజం కావాలని సిపిఎం పార్టీ పనిచేస్తుంది. మిగతా రాజకీయ పార్టీలు ఆ రకమైనటువంటివి మాట్లాడదు. అవసరమైతే కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ఓట్లు వేసుకొని అధికారంలోకి రావడానికి పనికొచ్చేటటువంటి నినాదాలు ఇస్తాయి తప్ప ఈ దేశంలో పేదవాడు ధనికుడు అనేటటువంటి వ్యత్యాసం లేకుండా ఉండాలంటే కొద్దిమంది సంపన్న వర్గాలు ఈ మొత్తం శ్రామిక వర్గాలది, కార్మికులది, రైతులది, కూలీలది, శ్రమ చేసేటటువంటి శ్రమ జీవుల యొక్క ఉత్పత్తి వల్ల వచ్చే ఆదాయాన్ని అంతా కూడా కొద్ది మంది పొంది ఎక్కువ మందికి ఆ సంపదను రానివ్వకుండా చేయడం వల్లనే ఈ పేదరికం ఉంటుంది, ఈ అసమానతలు ఉంటున్నాయి. అలాంటి వ్యవస్థకి అనుకూలంగా ఈ రాజకీయ పార్టీలు ఉంటున్నాయి, అలాంటి వ్యవస్థకు అనుకూలంగానే ఈ ప్రభుత్వాలు ఉంటున్నాయి, ఆ వ్యవస్థకు అనుకూలంగానే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఉంటుంది. ఆ రకంగా వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేసేటటువంటి పార్టీలు వేరుగా కనిపిస్తున్నా, జెండాలు వేరే కనిపించినా, నాయకులు వేరుగా కనిపించినా వాళ్ళందరూ కూడా దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలు, నాయకులే. అందుకే దానికి భిన్నంగా ఈ దేశంలో ఈ ఆర్థిక అసమానతలు ఉండకూడదని, పేద ధనికనే వ్యత్యాసాలు ఉండకూడదని, కార్మికులు, కూలీలు, రైతులని మోసం చేసి వాళ్ళ సంపదను దోపిడీ చేసేటటువంటి వ్యవస్థ ఉండకూడదని చెప్పగలిగినటువంటిది, దానికోసమే పోరాడేటటువంటిది ఈ దేశంలో ఒక్క కమ్యూనిస్టులు తప్ప, ఎర్ర జెండా తప్ప, సిపిఎం పార్టీ తప్ప ఇంకో పార్టీ మాట్లాడదు. మీరు మాట్లాడమనండి, కాంగ్రెస్ వాళ్ళకు ధైర్యం ఉంటే పేద ధనిక అనేటటువంటి వ్యవస్థ లేని సమాజం సృష్టిస్తామని అనరు. కాంగ్రెస్ అనదు, బీజేపీ అనదు, టీఆర్ఎస్ అనదు, టీడీపీ అనదు, వైసీపీ అనదు, ఇంకో పార్టీ అనదు, ఇంకో పార్టీ అనదు. మేము అవసరమైతే మీకు రూపాయి కిలో బియ్యం ఇస్తాం, లేకపోతే ఇంత పెన్షన్ ఇస్తాం, లేకపోతే సంక్షేమ పథకాలు ఇస్తామని అంటారు తప్ప పేద ధనిక లేని వ్యవస్థను సృష్టిస్తామని చెప్పి ఒక్క పార్టీ కూడా మాట్లాడదు ఈ పార్టీలు. కానీ సిపిఎం పార్టీ ఆ రకంగా కాదు.